దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు అనటానికి రుజువాధారం ఏంది? నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను అని నిన్ను గురించి, నన్ను గురించి, మన గురించి ఎవరైనా చెప్పాలి, దేవుడు చూడాలి అంటే దానికి రుజువు ఆధారం ఏంది? ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి లేడంటానికి ఆధారాలు ఉన్నాయి. ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు అంటానికి రుజువు ఆధారాలు ఏంటంటే ఆది కాండము 7వ అధ్యాయము 5వ వచనం చదువుతాం. ఆది కాండం 7వ అధ్యాయము 5వ వచనం చదవాలి. చూడండి 5వ వచనములో తనకి యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు, యావత్తు అంటే ఏంటి? అంతా అని అర్థం. యావత్తు అంటే ఏంటి? అన్ని, అంతా అని అర్థం. చూడండి, గమనించాలా. ఇప్పుడు నోవాహు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు అనేదానికి మూలము కారణం రుజువేందంటే, ప్రభు బిడ్డలారా, నోవాహు దేవుడు నోవాహుకి ఏదైతే ఆజ్ఞాపించాడో ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు కూడా ఆయన చేసినాడు. దేనిని విడిచిపెట్టలేదు. విడిచిపెట్టాడండి? చెప్పాలా?